2025వ సంవత్సరానికి నోబెల్ శాంతి బహుమతి ఎవరికి లభించింది? యుఎన్ శరణార్థి సంస్థ. 2025 ఐసీసీ ఛాంపియన్షిప్ ట్రోఫీ ఏ దేశంలో జరుగుతోంది? పాకిస్తాన్. భారతదేశపు అతి పొడవైన నది ఏది? గోదావరి. ప్రపంచంలో అతిపెద్ద మహాసముద్రం ఏది? పసిఫిక్ మహాసముద్రం. భారతదేశం స్వతంత్రం పొందిన తేదీ 1947 ఆగస్టు 15వ తేదీన స్వతంత్రం వచ్చింది. అతిపెద్ద గ్రహం ఏది? జూపిటర్. భారతదేశ ప్రస్తుత ప్రధాని ఎవరు? నరేంద్ర మోడీ. గ్రీన్ రెవల్యూషన్ ప్రధానంగా ఏ రంగంలో జరిగింది? వ్యవసాయం. అమెరికా సాంఘికతవాదం ఎప్పుడు అమల్లోకి వచ్చింది? 1789. భికాయి రుస్తం కామా గురించి ఏది కింది వాటిలో నిజం? సమరయోధురాలిగా విదేశాల్లో జాతీయ పతాకాన్ని ఎగురవేసింది. అతి పొడవైన చైనా గోడ పొడవు ఎంత? 8850 కిలోమీటర్లు. మహాత్మా గాంధీ జననం ఎక్కడ జరిగింది? గుజరాత్. భారతదేశపు అతిపెద్ద ర్యాపిడ్ రైలు ఏది? రాజధాని ఎక్స్ప్రెస్. అతిపెద్ద నక్షత్రం ఏది? రిగెల్. యూరప్ ఖండంలో దేశాల సంఖ్య ఎంత? 44. భారతదేశంలో అతి ఎక్కువ జనసంఖ్య ఉన్న రాష్ట్రం ఏది? ఉత్తరప్రదేశ్. అతి చిన్న దేశం ఏది? వాటికన్. ఒలింపిక్స్ 2024 ఎక్కడ జరుగుతుంది? ప్యారిస్. మన గ్రహం ఏ గ్రహం నుంచి చుట్టబడింది?
సూర్యుడు. ఇంటర్నెట్ను కనుగొన్న వ్యక్తి ఎవరు? Tim Berners Lee. భారతదేశపు ఆత్మరక్షణ మంత్రిత్వ శాఖ స్థాపన ఏ సంవత్సరం జరిగింది? 1947. అతి పొడవైన శిల్పం ఏది? Statue of Unity, India. అతి ఎక్కువ జనాభా కలిగిన దేశం? చైనా. వరల్డ్స్ ఎన్విరాన్మెంట్ డే ఏ రోజు జరుగుతుంది? June 5th.